నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మొత్తానికి RahulGandhi గురించి ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా, ఎన్నికలు అయిన చోట్లేమో ఏమంటారు ఎన్నికల ఓట్ల చోరీ జరిగిందని, అలాగే ఎన్నికలు జరగాల్సిన ప్రదేశంలో ఓటర్ల జాబితాలో పేర్లను లేపేశారని, ఇలా ఏదో ఒక రకంగా ప్రజలను మభ్యపెట్టి లేదా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అడుగడుగునా కూడా ఎదురు దెబ్బలు తింటూ అబద్ధాల కోరు అనిపించుకుంటున్నా కూడా ఏ మాత్రం జంకు ఇంకొకటి లేకుండా మళ్ళీ అదే అబద్ధాలను చెప్పడం మొదలుపెట్టారు. బీహార్లో ఇదే విషయంలో, అంటే బీహార్లో చాలా మంది ఓట్లు తీసేశారు అని చూపించడం ద్వారా ఆ కేంద్ర ప్రభుత్వము అలాగే ఎలక్షన్ కమిషన్ ఒకటైంది అని చూపించే, లేకపోతే సానుభూతి పొందే ప్రయత్నం చేసిండ్రు. ఇక్కడ సీన్ రివర్స్ అయి బొక్క బోర్లా పడ్డారు. అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవాలంటే మీ అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బీహార్కి సంబంధించిన ఒక మహిళ ఇష్యూ బయటకు వచ్చింది. ఆవిడ ఈయన ఏదైతే యాత్ర చేస్తున్నాడో రోహ్తాస్ జిల్లాలోని చాప్లా గ్రామానికి చెందిన రంజుదేవి ఆమె పేరు. ఆగస్టు పద్దెనిమిదిన ప్రతిపక్ష నాయకుడు CongressMP Rahul Gandhi voter Adhikar Yatra సందర్భంగా ఆమెను కలిసిండ్రు. కలిస్తే ఆమె, సార్ సార్ మా కుటుంబంలో ఆరుగురు మంది పేర్లు ఎన్నికల లిస్టులో నుంచి తీసేసిందని చెప్పిండ్రని, ఇది SpecialIntensiveRevision డ్రైవ్కు వ్యతిరేకంగా ప్రతిపక్ష నాయకుడు చేసిన వాదనలకు బలం చేకూర్చింది. సార్ నాయి పోయినాయి, ఆ రోట్లు మా ఇంట్లో వాళ్ళే తీసేసిండ్రని రంజుబాయ్ అనే ఆవిడ చెప్పిందని, ఆ రంజుదేవి అనుకుంటా ఆవిడ పేరు, ఎస్. ఆ నేపథ్యంలో వాళ్ళ ఇంట్లోనే ఆరుగురు సభ్యుల పేర్లు లేవు అని ఆయనతో చెప్తే, చూసిండ్రా ఇగో నేను చెప్పిందంతా నిజం, నా యాత్రకొచ్చి ఈవిడ ఆరుగురు పేర్లు పోయినాయి తన కుటుంబ సభ్యుల పేర్లు అని చెప్పింది అని చాలా గట్టిగా చెప్పారు. అయితే అది జరిగిన కొన్ని గంటల తర్వాత ఆమెకు అసలు విషయం అర్థమైంది. అర్థమయ్యి దేవి మంగళవారం స్థానిక వార్డు కార్యదర్శి తనను తప్పుదారి పట్టించి CongressMP ముందు అలాంటి వాదనలు చేశారని వెల్లడించారు. ఆవిడ బయటకు వచ్చి ఎప్పుడైతే ఇది మీడియాలో వచ్చిందో, వాళ్ళు గ్రామాల్లో ఉండేవాళ్ళు, రంజుదేవి గ్రామాల్లో ఉండేవాళ్ళు, వాళ్ళకి ఏం తెలియదు. అక్కడ ఉన్న వార్డు మెంబర్ వచ్చి, రంజుదేవి రంజుదేవి నీకు తెలుసా, ఇగో నీదొక్కదాందే ఉంది, మీ ఇంట్లో ఉన్న ఆరుగురు ఓటర్ల పేర్లు తీసేసిండ్రని అక్కడ ఒక వార్డు మెంబర్ చెప్పిండు. అయ్యా ఆరుగురు ఓట్లు పోయినాయి అని భయంతో మరి ఎట్లా సారు అనగానే, ఇగో RahulGandhi అను తేజస్వి యాదవ్ గారు ఇద్దరు గిడా మీలాంటి వాళ్ళ కోసం ఓట్లు పోయిన వాళ్ళ కోసం పెద్ద ఉద్యమం చేస్తున్నారు, వాళ్ళని కలిసి ఈ విషయం చెప్పు అని చెప్పిండు. ఎందుకంటే ఇదంతా మీడియాకు తెలియాలని, అక్కడ చాలా పెద్ద ఎత్తున ఓట్లు లేపేశారని ప్రజలందరూ అనుకోవాలని, దానికోసం పోరాటం చేస్తున్న RahulGandhi అండ్ టీం మీద సానుభూతి రావాలి అని. అలాగే ఆమె కూడా పాపం గ్రామాల్లో ఉంటారు, వాళ్ళకు పూర్తిగా తెలియదు, పెద్దగా చదువుకొని ఉండరు కాబట్టి ఆ స్థానిక వార్డు కార్యదర్శి చెప్పింది నిజమే అనుకొని కనిపించట్లేదని పోయి రాహుల్ గాంధీకి తేజస్వి యాదవ్కి వెళ్ళి చెప్పింది. దీంతో ఈ వీడియో మీడియాలో వచ్చింది.
రాగానే అది టీవీలో చూసిన ఆమె దెబ్బకు గుండె పట్టుకొని ఆ తర్వాత ఎప్పుడైతే మీడియాలో వస్తుందో దాని మీద ఎంక్వైరీ చేయడం స్టార్ట్ అవుతుంది. ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేస్తే ఆమెతో పాటు ఓటర్ లిస్ట్లో ఆరుగురు కుటుంబ సభ్యుల పేర్లు కూడా ఉన్నాయి. ఏందమ్మా ఇది గిట్లా ఉన్నాయి కదా, నీ నీ కుటుంబ సభ్యుల పేర్లన్నీ ఉంటే నువ్వెందుకు గిట్లా చెప్పినావంటే, అయ్యా సారు మేము గ్రామాల్లో ఉండేటోళ్ళం, మాకేం చెప్తే గదే చెప్తాం, మాకేం తెలుస్తుంది, ఆ కొత్తగా ప్రచురించబడిన ముసాయిదా ఓటర్ జాబితాలో తనతో పాటు తన కుటుంబ సభ్యుల పేర్లు లేవని గాయన చెప్పిండు, గా విషయాన్ని గాడు చెప్పమంటే నేను చెప్పినా గంతకంటే నాకేం తెలియదు నిజంగా అని చెప్పి చెప్పింది. సో ఓట్ల సవరణ కార్యక్రమానికి వ్యతిరేకంగా యాత్ర చేపట్టాను అని RahulGandhi చెప్తున్న దాంట్లో నిజం ఏంటి అనేది బయటికి వచ్చింది. ప్రజలను తప్పుదారి పట్టిస్తూ, గ్రామీణ ప్రజలను మోసం చేస్తూ, ఓటు ఉన్నా కూడా ఓటు లేదని కావాలని వీళ్ళు చేసే యాత్రల దగ్గరికి తీసుకొస్తూ మీడియాలో వచ్చేలాగా చేసి అక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు పోయాయేమో అని భయపెడుతూ ఒక లబ్ధి పొందుతూ సానుభూత మరో ఇక విధంగానో అక్కడ అధికారంలోకి రావడానికి ఎంత నీచానికి పాల్పడుతున్నారు అనే విషయం బయటకు వచ్చింది. ఏదేమైనా కానీ ఎలక్షన్ కమిషన్ ఈ చర్యను వ్యతిరేకిస్తూ వస్తుంది. దీనివల్ల పెద్ద ఎత్తున ఓటర్లు ఓటు హక్కును కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. మరోవైపు ఓటర్ల జాబితాను సవరించడంలో డ్రైవ్ నిర్వహిస్తున్న ఈఆర్ఓ, ఏఈఆర్ఓ నుండి స్పింకింగ్ ఆర్డర్ లేకుండా ఎవరి పేరును తొలగించడం కుదరదు. ఇవన్నీ తెలిసినా కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ RahulGandhi ఆరోపణలను ఒక పక్క నుంచి ఈసీ తిప్పి కొడుతూనే ఉంది. ఆరోపణలపై అఫిడవిట్ సమర్పించాలి లేదా క్షమాపణ చెప్పాలి అని చెప్పిన ఏ మాత్రం ఏ మాత్రం కూడా ఏమంటారు బాధ లేకుండా, తాను చేస్తుంది తప్పు అనే పశ్చాత్తాపం లేకుండా ఇలాంటి తప్పుడు కథనాలతో ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే సీన్ రివర్స్ అయ్యి ఉన్న ఇజ్జత్ కాంగ్రెస్తో రాహుల్ గాంధీతో పాటు తేజస్వి యాదవ్ది కూడా గంగలో కలిసిపోయిందట. తేజస్వి యాదవ్కు నిజంగా అసలు ఆయన ఏం మనిషో నాకు అర్థం కావట్లే. మొన్నటికి మొన్న ఆయన భార్యకు సంబంధించి మాట్లాడితే ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా మద్దతుకు రాలే, ఈ రోజు వాళ్ళతో కలిసి తిరుగుతున్నాడు అంటే రాజకీయాలకు దేన్నైనా వదిలేస్తారు రాజకీయ నాయకులు అంటారు చూడండి. ఈయన విషయంలో మరొకసారి కనిపిస్తోంది. ఏదేమైనా కానీ RahulGandhi ఆ బీహార్ ఓట్ల కోసం చేస్తున్న యాత్రలో సీన్ రివర్స్ అయి బొక్కబోళ్ళబడి ఆడ కూడా తన గొయ్యి తానే దొవ్వుకున్నట్టు ఇంకొన్ని ఓట్లు పడకపోవడానికి కాంగ్రెస్ పార్టీకి అతనే కారణమయ్యాడు. అవునా కాదా? మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా మద్దతును అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.